I M A! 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 I M A!
Long live I M A!
చింతించాల్సిన రోజు. ఎందుకంటే ఒక డాక్టర్స్ మీదనే కాదు, ఏ అమ్మాయి అయినా, అది చంటి పిల్ల అయినా లేదు, ఒక వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళైనా లేరు, ఒక ఏజ్ అన్నది ఎవరు గుర్తించట్లేదు. ఎవరు ఆడది అయ్యుంటే చాలు అఘాయిత్యాలు అనేవి జరిగిపోతున్నాయి. దీన్ని మనం ఖండించాలి ఖచ్చితంగా. ఇది ఖండించాలంటే ఓ ఆడవాళ్ళు మాత్రమే కాదు, మగవాళ్ళు కూడా వాళ్ళ వంతు ప్రయత్నం అనేది చెయ్యాలి. ఇంట్లో అందరూ ఆడపిల్లలకి ఇలా ఉండండి, బయటికి వెళ్ళేటప్పుడు అలా ఉండండి అని బాధ్యతలు అవన్నీ ఆడపిల్లలకి మాత్రమే చెప్తున్నారు. ఒక మగ వ్యక్తి ఆడవాళ్ళ పట్ల ఎలా ప్రవర్తించాలనేది కూడా తల్లిదండ్రులు నేర్పించాల్సిన బాధ్యత. తల్లిదండ్రులు నేర్పించలేని స్థితిలో ఉన్నప్పుడు, మనం ఒక దేశ భక్తితో ఉన్నప్పుడు మనం కూడా ఒక సాటి మనిషికి నేర్పించాల్సిన బాధ్యత అయితే ఉంది. అది ఒక మన యొక్క మానవత్వం. ఎందుకంటే ఇప్పుడు మనలో లేనిదే మానవత్వం. ఎలా పక్క వాళ్ళు ఎలా పోతే మనకేంటి అనే రోజుల్లోకి మనం వెళ్ళిపోయాము. మనం ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నామంటే అది ఒక పండగలాగా, ఏదో ఒక పూజలాగా అది ఆటోమేటిక్గా జరిపేసుకుంటున్నాము. కానీ ఇక్కడ ఆడవాళ్ళకి స్వతంత్రం అనేది లేకుండా అయిపోయింది. ఎందుకనంటే ఇండిపెండెన్స్ అంటేనే ఆ రోజు చెప్పారు, ఎవరైతే స్త్రీ అర్ధరాత్రి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళగలదో స్వతంత్రంగా, ఆ రోజే స్వతంత్రం వచ్చినట్టు అన్నారు. కానీ ఇప్పటికీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా సరే మనకి ఆ స్వతంత్రం అనేది ఎక్కడా కనిపించలేదు. సో దీన్ని ఇలా ఖండించకుండా మనం కూడా, మనకి గవర్నమెంట్ అనేది చాలా కోఆపరేట్ చేయాలి, చేస్తూ ఉంది, తన బాధ్యతను తీసుకెళ్తుంది. అలాగే మనం కూడా బాధ్యతగా ఉంటున్నాము. అయితే మన వైపు నుంచి నిరసన ఏ విధంగా అయితే ఒక్కరోజు స్వతంత్ర దినోత్సవాన్ని ఆపి చూస్తే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో గవర్నమెంట్ చెప్తుంది, హర్ ఘర్ తిరంగా అని చెప్పి ప్రతి ఇంటికి జెండా ఉండాలి అని చెప్తుంది. అలాగే ఆడవాళ్ళ మీద జరిగే అన్యాయాన్ని అరికట్టాలి అని చెప్పి ఆడవాళ్ళ వైపు నుంచి కానీ లేదా మన ప్రజాస్వామ్యం వైపు నుంచి కానీ ఆ ఒక్క రోజు స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకోకుండా ఆపితే పరిస్థితి గవర్నమెంట్ దృష్టికి ఖచ్చితంగా వెళ్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఈ స్వతంత్ర దినోత్సవాన్ని ఖచ్చితంగా అందరూ జరపాల్సిందే, ఈ రూల్స్ అందరూ పాటించాల్సిందని చాలా రూల్స్ మనకి పెట్టుకుంటూ వచ్చారు. రోడ్డు మీద ఉమ్ము వేయకూడదు, పొగ తాగకూడదు, మద్యపాన నిషేధం, ఇలాంటి చాలా రూల్స్ పెట్టుకుంటూ వచ్చారు. కానీ అవి ఎక్కడ మనము ఫాలో అవ్వట్లేదు. అలాగే గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటుంటే మన పొలిటికల్గా కానీ మన వెనకాల ఉన్న వాళ్ళు కానీ దన్ను పడుతున్నారు దానికి. సో అలాంటివి జరగకుండా, ప్లస్ ఇది దీనికి ఉద్యమం ఏంటంటే మన స్వతంత్రం అనేది ఎందుకు జరుపుకుంటున్నాము, మనకి ఫ్రీడమ్ వచ్చిందనే జరుపుకుంటున్నాం. కానీ ఆ ఫ్రీడమ్ మాకు లేదు అని అనిపిస్తుంది ఈరోజు. సో మరి ఆగస్టు ఫిఫ్టీన్త్ని మేము జరపాలా, జరుపుకోకూడదా?
అంటే అహింసావాదంగా ఉండాలి అన్నారు. అహింసావాదంగా ఉంటే ఇక్కడ ఏమీ జరగట్లేదు. సో అక్కడ జరిగిన ఇన్సిడెంట్ చూస్తే ఏ ఒక్క పర్సన్ చేసినట్టు అదైతే అనిపించట్లేదు. ఎందుకంటే ఏ ఒక్కరి వల్ల మనిషిని అంత అలాగా క్రూయల్గా చేయడం అనేది జరగదు. అక్కడ చాలా గ్యా గ్యాంగ్ రేప్ అనేది జరిగిందని అనుకుంటున్నాము. కానీ ఆ విషయాన్ని ఎవరు బయటకు తీసుకురావట్లేదు. ఏదో ఒక వ్యక్తిని ముందు పెట్టారు, అది అక్కడితో కామ్ చేయాలని చూస్తున్నారు. కానీ అది జరిగిందైతే మాత్రం అది కాదు. ఈ రోజున ఏదో ఒక్క ఒక ప్లేస్ నుంచి కానీ లేదా ఒక పర్సన్ నుంచి కానీ ఒక ఆర్గనైజేషన్ నుంచి కానీ ఈ ఉద్యమం జరగట్లేదు. ప్రపంచవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని వెలుగులోకి తీసుకురావాలి. దీనికి గవర్నమెంట్ కూడా తన వంతు సహకారాన్ని మనకి అందించాలి. ఒక్కరోజు ఆడవాళ్ళు ఇళ్ళ నుంచి బయటికి రాకపోతే ఆ ప్రపంచాన్ని మనం ఊహించలేము. సో అలాంటి పరిస్థితి అనేది మనకి రాకుండా ఉండాలి అంటే ఆడవాళ్ళు స్వేచ్ఛగా బయట ఉండాలి, ఆడవాళ్ళకి జరిగే గౌరవం దక్కే గౌరవం సొసైటీలో ఉండాలి. అలాగే ప్రతి ఒక్కళ్ళలో కూడా మానవత్వం అనేది ఉంటేనే ఈ వీటిని మనం ఈ నిరసనని మనం వినియో ఉపయోగించుకోగలము. సో ప్రతి ఒక్కళ్ళు దయచేసి ఆడవాళ్ళ పట్ల కానీ లేదా మానవత్వం పట్ల కానీ ఆలోచించాలని కోరుకుంటున్నాము.
నమస్కారం. మరి ఈ రోజున మేము ఐఎంఏ తరఫున ఈ యొక్క ర్యాలీ నిర్వహించగల కారణం మీలో చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. గత ఆగస్ట్ తొమ్మిదవ తారీఖున కలకత్తా పట్టణంలో ఒక రెండో సంవత్సరం చదువుతున్న P G student female lady doctor మీద చాలా భయంకరమైన అత్యాచారం జరిగి చంపివేయడం జరిగింది. మీడియాస్లో వస్తుంది. మరి ఇటువంటి సంఘటనలు అనేకం జరుగుతున్నాయి డాక్టర్స్ మీద. మరి వైద్య వృత్తిలో ఉంటే మేము ఎంతో నోబెల్ ప్రొఫెషన్ ఉంటే మేము ప్రజలకు సేవ చేస్తూ మరి గడుపుతున్నటువంటి సమయంలో మా మీద ఇటువంటి దాడులు జరపడం అనేది చాలా అన్యాయం, అక్రమం. సో మేము నిస్సహాయ పరిస్థితిలో ఉన్నాం. ఈ రోజున మేము అందరం కలిసి గళమెత్తి మాట్లాడతా గల కారణం, ఏదో ఒక రోజున మేము ముందుకు రావాలి, మా యొక్క బాధను వ్యక్తపరచాలి, ప్రజలు తెలుసుకోవాలి, తద్వారా మాకు వారు సహాయపడతారు. అందుచేతనే ఈ ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మీ యొక్క సహాయం మేము అర్థిస్తున్నాం. మాతో పాటు మీరు కూడా మీ మీరు పోరాడాలి. మరి మా యొక్క న్యాయమైనటువంటి కోరికల గురించి ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసుకున్నాం. మీ యొక్క సహకారం మాకు అవసరం. అలాగే మరి సమాజంలో నివసిస్తున్న మేము మరి మీ అందరికీ సహాయం చేస్తూ, మా అందరికీ వైద్యం అందిస్తూ మరి మా యొక్క నర్సింగ్ హోమ్స్ నడుపుకుంటూ ఉన్నాం. మరి మిగిలిన వారిలాంటి మా జీవితాలు కూడా మరి మా యొక్క జీవితాల్లో ఏదైనా అన్యాయం జరిగి మాకు నష్టం జరిగినప్పుడు మిగిలిన వారిలాగే మేము స్పందించాలి. అయితే విచారం ఏంటన్నట్లయితే వైద్యులను వేరేగా చూస్తూ వారు ధనవంతులని లేకపోతే వారికి అవసరత లేదన్నట్టు ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. అది చాలా అన్యాయం, అక్రమం. మేము మీలాంటి మనుషులమే. అంచేత మాకు జరిగిన అన్యాయం మీ అందరికీ తెలియాలి, మీ దృష్టికి తీసుకోవాలి. ముఖ్యంగా స్త్రీలు మరి వైద్య వైద్యురాళ్ళు ఉన్నటువంటి వారి మీద ఇటువంటి అన్యాయం అక్రమాలు జరగడం అనేది చాలా దురదృష్టం. వారు మా మనకి మాతృమూర్తులు, మనకి జన్మించినటువంటిది స్త్రీ. మరి అటువంటి స్త్రీ మీద ఈ రోజున ఎంత ఘోరమైనటువంటి అన్యాయం జరిగి రేప్ చేయబడి నలుగురి చేత పాడు చేయబడి చంపబడింది అన్యాయంగా అక్రమంగా అన్నట్లయితే ఎంతో విచారం. సో ఇటువంటి సంఘటనలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. ఈ మూడు నెలల్లోనే నాలుగైదు సంఘటనలు జరిగినాయి మన యొక్క దేశంలో, ఎంతో విచారం. సో ఇటువంటి పరిస్థితుల్లో మనం ముందుకు రావాలి, మన గళాలు విప్పాలి, మరి న్యాయం కోసం మనం పోరాడాలి. ముఖ్యంగా మరి మేము వైద్యులుగా ఉండేది తక్కువ సంఖ్య కాబట్టి మీ అందరి సహకారం మేము అర్థిస్తున్నాం. అందరూ కూడా సహకరించండి. ఈ రోజున దేశవ్యాప్తంగా బంద్ చేస్తున్నాం. మా యొక్క నిరసన తెలియటం కోసం, ఇతరులకు తెలియజేయడం కోసం మేము నిరసన చేస్తున్నాం, ఈ బంద్ చేస్తున్నాం. దయచేసి మాతో సహకరించండి. మరి అత్యవసరమైన పరిస్థితుల్లో పేషెంట్స్ మేము వైద్యం అందిస్తున్నాం ఈ పరిస్థితుల్లో కూడా. అయితే ఈ రోజు బంద్కి మీ అందరూ కూడా సహకరించాలని మిమ్మల్ని అందరినీ అర్థిస్తున్నాం. మా యొక్క ఈ పోరాటంలో మీరందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ thank you.